ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. శ్రీకృష్ణుని రాణులందరూ తాము ఎట్లు శ్రీకృష్ణుని వివాహమాడి ఆయనకి భార్యలయ్యే అదృష్టాన్ని పొందారో ద్రౌపదికి అక్కడ చేరి ఉన్న కురువంశములోని రాణులందరికీ చెప్తారు. వారు ఎంతో ఎంతో ఆశ్చర్యపోతారు. శ్రీకృష్ణుని పట్ల ప్రశంసాభావంతో చూస్తారు. ఇంతలో కృష్ణ బలరాములను సందర్శించే నిమిత్తం వేదవ్యాసుడు, నారదుడు, చ్యవనుడు, దేవలుడు, అసితుడు, విశ్వామిత్రుడు మొదలైన మహర్షులు, మునులు, సనక సనందనాదులు అనేక మంది మహాత్ములు అక్కడికి విచ్చేస్తారు. శ్రీకృష్ణ బలరాములు సాదరంగా ఎదురేగి ఆహ్వానించి ఆశీనులను చేసి తగు సత్కారాలు చేసి వారిని సంతృప్తిపరుస్తారు. వారికి జీవిత పరమార్థం గురించి గంభీరంగా సంక్షిప్తంగా వివరిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. మహర్షులు స్వామిని స్తుతిస్తారు. మహర్షులందరూ ధృతరాష్ట్రుడు, యుధిష్ఠిరుడు దగ్గర నుంచి అనుమతి తీసుకుని తిరిగి తమ తమ ఆశ్రమాలకు బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో వసుదేవుడు వచ్చి ఇతర కర్మల వల్ల కలిగిన ఫలితములను అన్నింటినీ నశింపచేయగల అత్యుత్తమ కర్మ ఏది అని ప్రశ్నిస్తాడు మహర్షులను. గంగానదీ తీరంలో ఉండేవారు గంగానదిని వదిలి తమ శుద్ధి కోసం ఇతర తీర్థాలకు వెళ్ళినట్లుగా వసుదేవుడు సాక్షాత్తు పరమాత్మ అయిన శ్రీకృష్ణ భగవానుని కేవలం తన పుత్రుడిగా భావిస్తూ ఈ ప్రశ్న వేశాడు అని నారదుడు మహర్షులతోటి చెప్తాడు. అప్పుడు మహర్షులు వసుదేవునకు, నీకున్న పరమభక్తి వల్ల శ్రీకృష్ణుడు నీ ఇంట్లో జన్మించాడు, నీవు వేదాలను చదివావు, పుత్రులను పొందావు, తద్వారా ఋషి రుణం పితరుల రుణం లేనివాడవయ్యావు. ఇక యజ్ఞం చేసి దేవతల రుణం నుంచి కూడా విముక్తుడవై సన్యాసాశ్రమం స్వీకరించు అంటారు. వసుదేవుడు తన పద్దెనిమిది మంది భార్యలతో పవిత్రంగా శోభాయమానంగా ఋషుల చేత అభిషిక్తుడై యజ్ఞాన్ని నిర్వహిస్తాడు. ఆ యజ్ఞ సమయంలో శ్రీకృష్ణ బలరాములు తమ తమ భార్యలతో తమ ఐశ్వర్యంతో శోభాయమానంగా కనిపించారు. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు శాశ్వతముగా తన వివిధ శక్తులతో ఎట్లా విరాజిల్లుతాడో అలా అందరికీ ప్రత్యక్ష అనుభూతిని కలిగించాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణులా కనిపించారు అక్కడున్న వారందరికీ. అలానే బలరాముడు సర్వజీవులకు ఆధారభూతుడైన సంకర్షణలాగా గోచరిస్తాడు.
యజ్ఞానంతరం శాస్త్రవిధిగా గోదాన, భూదాన, సువర్ణ, వస్త్రదానాదులు దక్షిణలుగా ఇస్తాడు. అవభృత స్నానం పద్దెనిమిది మంది భార్యలతో సహా పరశురామగుండంలో ఆచరిస్తాడు. సభాసదులందరినీ సంతృప్తిపరుస్తాడు పారితోషికాలతోటి వసుదేవుడు. నందుని గోకులవాసులైన యాదవులకు అనేకానుక కానుకలతో సత్కారాలతో సంతృప్తిపరుస్తాడు. తన మిత్రుని నందుని ప్రేమాభిమానంతో కృతజ్ఞతతో అశ్రువులు కారిపోతూ ఉండగా కౌగిలించుకుంటాడు. మీ స్నేహానికి మీ సహాయానికి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేని వారమని బాధపడతాడు. నందుడు అక్కడ తన మిత్రుడి యొక్క సంతృప్తి కోసం మరో మూడు నెలలు ఉండిపోతాడు. ఇది నిన్నటి రోజున మనం వసుదేవుని యజ్ఞ సందర్భంగా విన్న కథ సంక్షిప్తంగా మననం చేసుకుందాం. పురుషవరేణ్యా, ఈ నిఖిల భూత గణావళి ఆత్మలందు సుస్థిరమతిన్ కర్మసాక్షివి సుధీవర, నీ పదభక్తకోటితో అరయనుమాధినాథ చతురాస్యులున్ బోలరటందు వెప్పుడున్. ఓ పురుషవరేణ్య, ఈ నిఖిల లోకములయందుండు భూతగణముల ఆత్మలయందు సుస్థిరమతివేయుండు కర్మసాక్షివి కదా. సుధీవర, నీ యొక్క భక్తకోటితో పోల్చిచూడ భుజంగభూషణుడైన శివుడైనను చతుర్ముఖ బ్రహ్మయైనను సరిపోవరని నీవు చెప్పుచుందు కదా. Sri Madbhagavatam దశమస్కంధం ఎనభై ఐదవ అధ్యాయం. బలరామకృష్ణుల ద్వారా దేవకి తన పుత్రులను చూచుట. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, కురుక్షేత్ర యాత్ర తరువాత ఒకరోజు బలరాముడు మరియు గోవిందుడు తండ్రి వసుదేవుడికి ప్రణామం చేసిన తర్వాత వారితో వసుదేవుడు ఇలా అన్నాడు. హే సంకర్షణ, జగత్కారకుడవు మరియు ఈ ప్రకృతి కారకుడవు కూడా నీవే. నువ్వు ప్రసూతి గృహంలో మాకు మా పూర్వజన్మ వృత్తాంతం చెప్పావు. నువ్వు యుగయుగాలలో ధర్మాన్ని రక్షించడానికి అనేక అవతారాలు దాలుస్తూ ఉంటావు. కానీ నాకు జన్మమే లేదు, అయినా కూడా ఇప్పుడు మీకు జన్మించాను అని చెప్పావు. మీరు పూర్వజన్మలలో సుతపుడు మరియు ప్రశ్ని, కశ్యపుడు మరియు అదితి రూపాలలో జన్మించారు. ఈ జన్మ దేవకీ వసుదేవులుగా జన్మించారు అని చెప్పావు. నువ్వు వెలుగులాగా సర్వత్రా వ్యాపించి ఉన్నావు. అందువలన ఓ పరమాత్మ, నీ విభూతి రూపమైన మాయను ఏ పురుషుడు తెలుసుకోగలడు?
ఈ విధంగా చెప్పిన వసుదేవుడి మాటలు విని గోవిందుడు మధురంగా ఇలా చెప్పాడు. ఓ తండ్రి, మీరు నా గురించి చెప్పిన మాటలు యథార్థాలని నమ్ముతున్నాను. ఆత్మ ఒక్కటే స్వయం ప్రకాశము, నిత్యము, అన్నిటికన్నా వేరైంది మరియు నిర్గుణము. ఈ ఆత్మ తానే కల్పించిన సత్య రజో మరియు తమో గుణములతో పుట్టిన దేహాలలో అనేక విధాలుగా ప్రతీతం అవుతుంది. శ్రీకృష్ణుని పలుకులు విని భేదబుద్ధిని వదిలిపెట్టి వసుదేవుడు మౌనంగా ఉండిపోయాడు. దేవకీదేవి ఇది వరకు ఒకసారి శ్రీకృష్ణుడు తన గురువుగారి పుత్రుడు మరణించగా యమలోకానికి వెళ్ళి బాలుడిని మళ్ళీ తీసుకుని వచ్చి గురువుకి సమర్పించాడు అని విన్నది. ఇప్పుడు ఆ విషయం స్ఫురణకి వచ్చి కంసుడి ద్వారా చంపబడ్డ తన పుత్రులను స్మరించుకుంటూ బాధపడుతూ కళ్ళలో నీరు నిండగా శ్రీకృష్ణ బలరాములకు ఆ విషయం చెప్పి వారితో ఇలా అంది. ఓ రామా, ఓ కృష్ణ, మీరిద్దరూ జగత్తును సృష్టించే ఆదిపురుషులు అని నాకు తెలుసు. ఎంతో కాలం క్రితం మరణించిన పుత్రుడి కోసం గురువు ప్రార్థించినప్పుడు అదే ఆజ్ఞగా పాటించి, ఓ కృష్ణ, నువ్వు యమలోకానికి వెళ్ళి ఆ పుత్రుడిని తీసుకుని వచ్చి ఆయనకు గురుదక్షిణగా సమర్పించావు. అదేవిధంగా కంసుడు చంపిన నా పుత్రులను కూడా తీసుకుని వచ్చి నా కోరిక కూడా తీర్చు తండ్రి. నాకు వాళ్ళని చూడాలని ఉంది. ఓ పరీక్షిత్తు, ఇలా తన తల్లి అడిగింది తడవుగా బలరామకృష్ణులు తమ యోగమాయ యొక్క బలంతో సుతలలోకానికి వెళ్ళారు. ఆ లోకంలో ప్రవేశించిన వెంటనే బలిమహారాజు తన ఇష్టదైవాలైన బలరామకృష్ణులు పాత పాతాళలోకానికి వచ్చారు అని తెలిసి వారి దర్శనం చేసుకుని ఎంతో సంతోషంతో తన పరివార సమేతంగా లేచి ప్రణామం చేసి ఇలా అన్నాడు. ఓ దేవాదిదేవ, మొత్తం జగత్తుని మీ పడగలపైన ధరించిన ఆదిశేషుడికి వందనం. అలాగే విశ్వాన్ని సృష్టించి సాంఖ్యయోగాన్ని విస్తరింపజేసిన ఓ పరమాత్మ బ్రహ్మమూర్తి, మీకు నా ప్రణామాలు. అతని మాటలు విని శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. ఓ బలి, స్వయంభువ మన్వంతరంలో ఊర్ణ అనే భార్యలో మరీచి ఋషికి ఆరుగురు పుత్రులు జన్మించారు. వాళ్ళందరూ దేవతలయ్యారు. ఒకసారి బ్రహ్మదేవుడు తన కూతురు సరస్వతిని చూసి మోహించగా ఆ ఆరుగురు ఆయనని పరిహసించారు. అప్పుడు ఆయన ఇచ్చిన శాప కారణంగా వారు హిరణ్యకశిపుడికి పుత్రులుగా జన్మించారు. ఆ తరువాత ఆ ఆరుగురు యోగమాయ ప్రేరణ వల్ల దేవకీ గర్భాన్ని జన్మించగా పుట్టిన వెంటనే కంసుడు వారిని సంహరించాడు. ఆ ఆరుగురు ఇక్కడే ఉన్నారు. వారిని దేవకీదేవి తన పుత్రులని భావిస్తోంది. ఆమె శోకాన్ని దూరం చేయడానికి వాళ్ళని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తాను.
ఆ తరువాత వారు శాప విమోచనం పొంది దేవలోకానికి వెళ్తారు. ఈ విధంగా చెప్పి బలరాముచే పూజించబడి ఆ పుత్రులను తమ వెంట తీసుకుని బలరామకృష్ణులు ద్వారకకు వచ్చి వారిని దేవకికి ఇచ్చారు. తన పుత్రులను చూసిన వెంటనే ప్రేమతో వాత్సల్యంతో ఆమె స్తనాలు ద్రవించాయి. ఆ బాలులను తన హృదయానికి హత్తుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. ఆపుకోలేని మమకారంతో వారి నుదుటిని మాటిమాటికి చుంబించింది. ఆనందంలో మునిగిపోయిన దేవకి వారికి స్తనపానం చేయించింది. గదాధారి అయిన భగవంతుడు త్రాగగా మిగిలిన అమృతంతో నిండిన చనుబాలు త్రాగి నారాయణుడి అంగస్పర్శతో ఆత్మజ్ఞానాన్ని పొంది ఆ ఆరుగురు బాలురు గోవిందుడికి, దేవకికి, వసుదేవుడికి, బలరాముడికి ప్రణామాలు చేసి అందరూ చూస్తుండగా దేవలోకానికి వెళ్ళిపోయారు. ఓ పరీక్షిత్తు, చనిపోయిన పుత్రులు రావడం మరియు వెళ్ళడం చూసి ఎంతో ఆశ్చర్యాన్ని పొంది దేవకి ఇదంతా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క మాయ అని గ్రహించింది. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో ఎనభై ఐదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని ఎనభై ఆరవ అధ్యాయం సుభద్రాహరణం, శ్రీకృష్ణుడు మిథిలకు వెళ్ళుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.